యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతి కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, కన్ను చెడితే హృదయము చెడుతుందా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. మత్తయి సువార్త 6వ అధ్యాయం 22 వచనం, దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండినలా నీ దేహమంతా వెలుగుమై ఉండును. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమై ఉండును. నీలోనున్న వెలుగు చీకటై ఉండిన ఎల్లా చీకటి ఎంతో గొప్పది. నీ కన్ను నీ దేహమునకు వెలుగై ఉన్నదంట. నీ దేహమంతయు వెలుగై ఉండును. నీ కన్ను చెడిపోతే నీ దేహమంతా చీకటిమై ఉండును. నీ కన్ను చెడిపోకూడదు, కన్ను చెడిపోకూడదు, కన్ను వెలుగులో ఉండాలి. అంటే అర్థము, నీ కన్నులకు ఏది సత్యము ఏది అసత్యము చూడాలి. ఏది, అందుకే మనము ఏదెను తోటలో చూస్తున్నాం, ఆమె కన్నులకు అది రమ్యమైనదిగా కనిపించింది. తినకూడని పండును తిన్నది, దేవుని మాటను ధిక్కరించారు, తమ దేహాలను అపవిత్రపరుచుకున్నారు. అందుకే నీ కన్ను వెలుగులో ఉండమని బైబిల్ చెబుతుంది. ఈ దేహమునకు దీపము కన్నే, నీ కన్ను తేటగా ఉండినేలా నీ దేహమంతా వెలుగుమై ఉండును. నీ కన్నును, నీ చూపును మార్చుకోవాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. చాలామంది అండి నల్ల కళ్ళద్దాలు పెట్టుకుంటారండి. ఈ నల్ల కళ్ళద్దాలు పెట్టుకునేది నటన అండి వాళ్ళు. ఈ నల్ల కళ్ళద్దాలలో వాడి కళ్ళు ఎటు చూస్తున్నాయో వాడికి తెలియదు. అదే వాడు కళ్ళద్దాలు ఏదైనా పెట్టుకోలేదనుకో, వాడు చూసేటువంటి చూపును నువ్వు గ్రహించగలవు, వాడు చూసే చూపును నువ్వు అర్థం చేసుకోగలవు. అయితే ఈ నల్ల కళ్ళద్దాలు పెట్టుకున్నప్పుడు ఈ నల్ల కళ్ళద్దాలలో నుంచి ఎటువంటి వాడిని చూస్తున్నా అనేది అర్థం కాదండి. అందుకే నీ కన్ను దేహం, నీ కన్ను వెలుగై ఉండాలి. మత్తయి సువార్త 7వ అధ్యాయము 3వ వచనంలో, నీ కంటిలోనున్న దూలమునెంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూడుట ఎలా? నీ కంటిలో దూలమునగా నీవు నీ సహోదరుని చూసి నీ కంటిలోనున్న నలుసును తీసివేయమని చెప్పునేలా? వేషధారి, మొదట నీ కంటిలోనున్న దూలమును తీసివేసుకున్నాము, అప్పుడు నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును తీసివేయటకు నీకు తేటగా కనపడును. ఈ మాట ఎందుకు చెబుతుందంటే, నీ కంటిలోనున్న నలుసు అంటే నీలో ఉన్నటువంటి పాపాలను తీసివేయకుండా నీ సహోదరుని పాపాలు ఎందుకు వెతుకుచున్నావు అని అర్థం. అందుకే నీ కంటిలో ఉన్న దూలమును శుభ్రం చేసుకోవాలి, దూలమును తీసేసుకోమని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఇంకో లేఖనం నిర్గమకాండము 21వ అధ్యాయం 24వ వచనంలో, హాని కలిగిన ఎడల నీవు ప్రాణమునకు ప్రాణము కంటే కన్ను, పంటికి పళ్ళు, చేతికి చెయ్యి, కాలికి కాలు అంటుందండి. ధర్మశాస్త్ర గ్రంథంలో ఒక వ్యక్తికి హాని చేస్తే దానికి వాని ప్రాణానికి ఏం చేయాలంటే కంటికి కన్ను, పంటికి పన్ను, చేతికి చెయ్యి, కాలికి కాలు. వాడు తప్పు చేస్తే కన్నైనా చేయాలి, తీసేయాలి. అంతేకాదండి, పంటికి పళ్ళైనా ఊడగొట్టాలా, చెయ్యైనా నరకాల, కాలికి కాలైనా నరకాలి. ఇది బైబిల్ గ్రంథం చెబుతుంది. ఏది తప్పు చేస్తే. ఇప్పటికీ గల్ఫ్ కంట్రీస్లో ఫాలో అయ్యేటువంటిది ఇదే. అసలు లా అనేటువంటి పదము ఇంగ్లీష్ వర్డ్ అండి. లా అంటే ధర్మశాస్త్రం, న్యాయశాస్త్రము, ధర్మశాస్త్రం. అందుకే అడ్వకేట్ అనే పదం కూడా బైబిల్లో ఉంది. అడ్వకేట్ అనే పదము బైబిల్ పదం. జడ్జ్ అనే పదము బైబిల్ పదం. అది జడ్జెస్ ఇంగ్లీష్ వర్డ్ అనేది ఇంగ్లీష్ వర్డ్. కేజే బైబిల్లో 700 సంవత్సరాల క్రితం ఫస్ట్ రిలీజ్ అయిన బైబిల్ అది, ఇంగ్లీష్ బైబిల్. జడ్జెస్ అంటే అర్థము న్యాయాధిపతులు అని అర్థం. వీళ్ళంతా బైబిల్ కాపీ కొట్టిన వాళ్ళండి. బైబిల్ అక్షరాలు అన్నిటిని కాపీ కొట్టిన వాళ్ళు వీళ్ళంతా. కాపీ కొట్టి బైబిల్ కాపీ కొట్టి బ్రతికేవాళ్ళు. అంతేకాదండి, ఈ పాత నిబంధనలో ఉన్న చట్టము మొత్తాన్ని దీన్ని బట్టి చట్టాలు తయారు చేసుకున్నారు. అంతేకాకుండా మత్తయి సువార్త 5వ అధ్యాయం 38 వచనంలో కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, విన్నారు కదా అంటున్నాను. అందుకే మత్తయి సువార్త 18వ అధ్యాయం 9వ వచనం చూడండి, మీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారివేయము. ఇప్పుడు నీ కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే దాన్ని పెరికివేయమంటున్నావు, నువ్వు నిజంగా పెరికేస్తావా? నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిందనుకో, నీ చూపును అభ్యంతరపరిస్తే దాన్ని పెరికివేయమంటుంది దేవుడు. రెండు కన్నులు కలిగి అగ్ని గల నరకంలో పడవేయబడుట కంటే ఒక కన్ను కలిగి జీవములో ప్రవేశించుట మేలు. చూశారండి? అంటే దాని అర్థం ఏంటంటే, నిజంగా నువ్వు తప్పు చేసినప్పుడు వెంటనే నీ కన్ను ఇలా ఇలా పెరికివేయటం కాదు, అది మేలంట ఒకవేళ. అంటే దాని అర్థము నువ్వు తప్పు చేయవద్దు, అందుకే నీ కంటిని కాపాడుకోవాలి. దేవుడు నీకు కన్నులు ఇచ్చింది ఎందుకు? కాపాడుకోవటానికి. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 16వ వచనంలో, లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపుడము తండ్రి వలన పుట్టినవి అవి లోక సంబంధమైనవి. ఈ లోకంలో ఉన్నవన్నీ శరీరాశ, నేత్రాశ, జీవపుడము ఇవన్నీ కూడా ఎక్కడంటే తండ్రి వలన పుట్టినవి కాదట. దేవుని వలన పుట్టలేదు ఈ లోకాశలు ఇవన్నీ కూడా, అవి సాతాను మూలముగా పుట్టినవి. న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయం 21వ వచనంలో చూడండి, అప్పుడు ఫిలిష్తీయులు అతన్ని పట్టుకొని అతని కన్నులను ఊడదీసి గాజాకు అతన్ని తీసుకొని వచ్చి ఇత్తడి సంకెళ్ళ చేత అతన్ని బంధించిరి.
22వ వచనంలో అతడు బందీ గృహములో తిరుగలి విసురువాడాయను. అయితే అతడు చౌరము చేయబడిన తర్వాత అతని తల వెంట్రుకలు తిరిగి మొలుచుట మొదలుపెట్టెను. ఎవరండి ఈ వ్యక్తి? సంసోనండి, మహాబలవంతుడు. తన కన్ను చెడిపోయిందండి, కన్ను చెడిపోయింది. మోహపు చూపు. దెలీలా ఆయన కంటికి ఓ దేవతలాగా కనిపించింది, పలుమార్లు మోసం చేసింది. ఆ దెలీలా ఒడిలో పడుకున్నాడు, తన తొడల మీద పడుకున్నాడు. తన కన్ను, సంసోను యొక్క కన్ను మోపు చూపుతోటి ఆ కళ్ళతోటి పాపము చేశాడండి. అదే కళ్ళు పెరికివేయబడ్డాయి. ఎలా తిరిగాడో తెలుసా అతను? అతడు బందీ గృహంలో తిరుగలి విసరువాడాయను. ఈ కళ్ళు పీకేసినప్పుడు తిరుగలి ఇసురు ఎలా అవుతాడో ఆ నొప్పికి తట్టుకోలేక అతను అలా ఇలా అలా ఇలా తిరిగిపోయాడండి. కారణము కంటిని జాగ్రత్తగా పెట్టుకోకపోవటము, కళ్ళు పీకివేయబడినవి. యోబు గ్రంథము 31వ అధ్యాయం 1వ వచనంలో చూడండి, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, కన్యకును నేను ఎలాగూ చూసుదును. చూశారండి, నిబంధన అండి ఇది. నీ కన్నులతో నిబంధన చేసుకోవాలి. ఒకడు తన కంటి మోపు చూపు చూస్తేనే వ్యభిచారము చేశాడట, తన మనసులో శయనించాడటండి. నువ్వు రోజుకి ఎంతమంది స్త్రీలను, ఎంతమంది అమ్మాయిలను, ఎంతమందిని నువ్వు మోహపు చూపు చూస్తున్నావో చూసిన ప్రతిసారి నువ్వు వ్యభిచారివి. నువ్వు అనుకోవచ్చు ఓహో చూడట్లేదని. నీ కన్నును అంటున్నాడు యోబు అంటున్నాడు, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, ఒప్పందం చేసుకున్నాడండి. నా కన్నులతో ఎప్పుడు చెడు చూడనని ఒప్పందం చేసుకున్నాడట. దేన్ని చూడ? కన్యకను నేను ఎలాగో చూదును, అలాగు చేసిన ఎలా పరమునున్న దేవుని ఆజ్ఞ ఏమగును, ఉన్నత స్థలమునున్న సర్వశక్తిని స్వాస్థ్యమే ఏమగును. ఒకవేళ నువ్వు గిన అలా చూసినట్లయితే పరమునున్న దేవుని ఆజ్ఞ ఉన్నదే అది ఏమైపోతుంది అంటున్నాడండి. దుర్మార్గులు విపత్తు సంభవించుట కదా, పాపము చేయువారికి దుర్వస్థ ప్రవర్తించుటయే అని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతున్నాడు. అందుకని నీ కన్ను తేటగా ఉండాలి. నీ కన్ను చీకటిలో ఉంటే, అంటే నీ కన్ను పాపంలో ఉంటే నీ దేహం అంతా పాపంలో ఉంటుంది. నీ కన్ను వెలుగులో అంటే నీ కన్ను ఎప్పుడైతే నీతిగా జీవించాలనుకుంటావో నీ దేహం అంతా వెలుగులో ఉంటుంది. నీ కన్ను ఈ దేహాన్ని చంపేస్తుంది, ఈ దేహాన్ని కాల్చేస్తుంది, నిన్ను నరకానికి తీసుకెళ్తుంది.
చివరిగా లూకా సువార్త 18వ అధ్యాయం 12వ వచనం చూడండి. వారమునకు 2 మార్లు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుతున్న తనలో తాను ప్రార్థించుచున్నాను. ఎవరైతను? పరిసయ్యుడు. అయితే సుంకరి దూరముగా నిల్చుండి ఏం చేశాడో తెలుసా? ఆకాశం వైపు కన్నులెత్తి, తన కన్నులెత్తాడండి. ఎవరి వైపు అంటే ఆకాశం వైపున్న దేవుని వైపు కన్నులెత్తి, కన్నులెత్తుటకైనను ధైర్యమును చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించమని పలికెను. ఇదండి తన కన్నులు. నీ కన్నులు దేవుని వైపు చూడాలి, నీ కన్నులు సత్యం వైపు చూడాలి. నీకు దేవుడు కన్నులు ఇచ్చినప్పుడు బైబిల్ను చదవటానికి, లేఖనములను చదవటానికి, భూమి మీద నీ కన్నులతో పాపము చేయటానికి కాదు. నీ కన్నులు ఎప్పుడు వెలుగులో ఉండాలని. నిన్ను అభ్యంతరపరిస్తే దాన్ని తీసివేయటం మంచిదన్నాడు. చెయ్యి అభ్యంతరపరిస్తే దాన్ని నరికివేయమన్నాడు. కాలు అభ్యంతరపరిస్తే దాన్ని నరికివేయమన్నాడు. ఎందుకంటే రెండు కలిగి నరకంలో ఏడ్చుట కంటే ఒకటి కలిగైనా ఒకటి పోతేనైనా నువ్వు పవిత్రంగా జీవిస్తావేమోనని. సహోదరుడా, నీ మోహపు చూపులు, నీ కన్నులు, నీ పాపములు, అందుకే లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ అండి, జీవపుడ, ఈ మూడే ఉన్నాయి. ఇవే మానవుని చంపేస్తాయని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, ఈరోజైనా సత్యవాక్యం తెలుసుకో, సత్యవాక్యం నేర్చుకో. అందరికీ.